PRABHATH NEWS కి స్వాగతం. ఏపీలోని బాపట్ల జిల్లా అద్దంకి మండలం గోవాడ గ్రామానికి చెందిన సరిపెల్ల రమేష్ 2018 నుంచి ప్రకృతి వ్యవసాయ పద్ధతిని విజయవంతంగా అమలు చేస్తున్నారు. ఈ విధానం వల్ల కలుపు మొక్కలు తగ్గి నేల ఆరోగ్యం మెరుగుపడి తరువాత వేసే వరి పంట మరింత పోషకంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. సేంద్రియ వ్యవసాయం పట్ల అంకితభావం కలిగిన రమేష్ భూమిని భవిష్యత్ తరాల కోసం సంరక్షించే లక్ష్యంతో ఈ వ్యవసాయ పద్ధతులను కొనసాగిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతులను ఎలా అమలు చేస్తున్నారు అదంతా ఈ వీడియోలో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నర్సిట్ రమేష్ బాబు, బాపట్ల జిల్లా అద్దంకి మండలం గోవాడ గ్రామం. నేను గత 25 సంవత్సరాలు బట్టి కూడా వ్యవసాయం చేస్తున్నాను. 2018 నుంచి ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఆ పిఎండిఎస్ని ఉధృతం చేసి వేసే విత్తనాలను కూడా ఎక్కువగా చల్లుకుంటూ 10-15 రకాల విత్తనాలను వేసుకు ఈ యొక్క పిఎండిఎస్ని సాగు చేయటం జరుగుతున్నది. ఈ యొక్క పిఎండిఎస్ వేయటం వల్ల ప్రకృతి వ్యవసాయంలో చాలా ఉపయోగం ఉన్నది. దానివల్ల మాకు కలుపు సమస్య, ఇక్కడ చీడపీడల సమస్య అధిగమించి పరాన్న జీవులు, మిత్ర జీవుల్ని పెంపొందించుకొని ఈ యొక్క ప్రకృతి వ్యవసాయానికి మూలంగా నాకు చాలా ఉపయోగకరంగా ఉందని భావిస్తూ ఈ యొక్క క్షేత్రంలో కూడా ఒక 15 రకాలు చల్లి వీటిని సాగు చేయటం జరుగుతున్నది. వాటిలో వచ్చేసి జీలుగా, జనుము, పిలిబెసర, పెసర ఇలా కొన్ని రకాలు విత్తనాలని చల్లి ఈ విధంగా సాగు చేస్తూ ఉన్నాను. వీటి వల్ల చల్లటం వల్ల దిగుబడి విషయం వచ్చేసరికి అటు కెమికల్ వ్యవసాయం వాళ్ళకి నాకు చాలా వ్యత్యాసం ఉన్నది. నాకు మంచి దిగుబడి వస్తున్నది. నేను దేశవాళీ వరి విత్తనాలని సాగు చేయటం జరుగుతున్నది. ఆ సాగులో వాటి ఉపయోగాలు ఎక్కువ దిగుబడి రావటం వల్ల ఈ విధంగా పిఎండిఎస్ చల్లి వాటిని దిగుబడి తీస్తూ ఉన్నాను. ఈ పిఎండిఎస్ వేయటం వల్ల మాకు పశువులకు కూడా చాలా గోవులు ఉన్నాయి. నా దగ్గర 6 గోవులు ఉన్నాయి. వాటికి పశువుల మేత ఖర్చు కూడా ఈ పిఎండిఎస్ వల్ల తగ్గింది. దీన్ని కోసి మా గోమాతలకి ఆహారంగా ఇవ్వటం జరుగుతూ ఉన్నది. నాకున్న 10 ఎకరాలను కూడా పిఎండిఎస్ వేసి దేశవాళీ విత్తనాన్ని మొత్తం కూడా నా విస్తీర్ణం కూడా దేశవాళీ రకాలతోటి వరి సాగు చేస్తున్నాను. వరి అయిపోయిన తర్వాత కొన్ని రకాల నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, చేస్తూ కొన్ని మినుము ఇలాంటివి కూడా నేను సాగు చేయడం జరుగుతుంది. కొన్ని రకాల కూరగాయలని సాగు చేస్తూ వాటిని కూడా కొంతమందికి అందించడం జరుగుతున్నది. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాను.